మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
మన ప్రియతమ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి సార్ గారికి సవినయంగా స్వాగతం తెలుపుతున్నాము.
కొంచెం ముందుకు రా.
ఆత్మీయ అతిథులుగా రామ్ భూపాల్ రెడ్డి గారు, కల్వకుర్తి పట్టణ BJP.
Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం కల్వకుర్తి సబ్ జూనియర్ ఫుట్బాల్ టోర్నమెంట్స్ దగ్గర ఉన్నాం. ఈ రోజు ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించిన ఫుట్బాల్ తెలంగాణ స్టేట్ ఫుట్బాల్ సెక్రటరీ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా శుభాకాంక్షలు అండి కల్వకుర్తిలో ఏర్పాటు చేసినందుకు.
Thank
చెప్పండి సార్, ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీకు ఎలా ఉంది, ఏంటిది? ఫర్దర్గా మనం అండర్ 12, 13 ఇయర్స్, అండర్ 19 వరకు మనం ఈ స్పోర్ట్స్ గురించి ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, దాని గురించి కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
you. Yeah, thank you అండి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నేను తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీని, బై the by నేను ఇండియా ప్లేయర్ని కూడా, ఏఐఎఫ్ఎఫ్ టెక్నికల్ కమిటీ మెంబర్ని. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇది 10th district మనం టోర్నమెంట్ మీట్ చేస్తున్నాం, అండర్ 13 సబ్ జూనియర్స్ది. సో దీనికి మేము ఉమ్మడి డిస్ట్రిక్ట్స్ని పార్టిసిపేట్ చేయిస్తున్నాం, ఎందుకంటే గర్ల్స్ చాలా తక్కువ ఉంటారు కాబట్టి అని. So good gathering. ఈరోజు మార్నింగ్ ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇనాగ్రేట్ చేశాడు. అండ్ నా football association Mahabub Nagar combined district secretary, తర్వాత ఇక్కడ కల్వకుర్తి సెక్రటరీ, వీళ్ళందరూ కమిటీ మెంబర్స్ అందరూ చాలా బాగా ఇది టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. ఈ టీవీ ద్వారా నేను ఒకటే రిక్వెస్ట్ చేయదలుచుకున్న, ఒక ఇండియా ప్లేయర్గా ప్రతి పేరెంట్స్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చదువుతో పాటు ఆటలు ఉండాలి 100%. Not only football, ఏదైనా గేమ్ అయినా సరే ప్రతిరోజు 30 to 40 minutes sweat out చేస్తే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు స్టడీస్తో పాటు వాళ్ళు ఎడ్యుకేషన్ కాకుండా కూడా వాళ్ళు హెల్తీగా బాగుంటారు. సో మీకు తెలుసు ఈ మధ్యలో ఎందుకంటే స్పోర్ట్స్ ఎరీనా నుంచి అందరు దూరం ఉన్నారు. సో దానికే తొందరగా 45-50 ఇయర్స్లోనే పిల్లలు చాలా మంది ఎందుకు ఈ షుగర్ అని, బీపీ అని, హై టెన్షన్ ఇవి ఎందుకంటే స్పోర్ట్స్ ఎరీనా నుంచి దూరం ఉన్నందుకు. సో ఈ టీవీ ద్వారా నేను ప్రతి పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, పిల్లలకు చదువుతో పాటు ఆటలలో కూడా చాలా మొగ్గు చూపించాలి. సో thank you ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నేను ఒక స్టేట్ సెక్రటరీగా అందరికీ పేరు పేరున ఆర్గనైజర్స్కి అందరికీ thanks చెప్తున్నాను. Thank you అండి, one and all, thank you.
స్పోర్ట్స్ని గ్రౌండ్ లెవెల్లో డెవలప్ చేయాలి, ఫిజికల్ యాక్టివేషన్ చేయాలంటే ఎలాంటి సలహాలు కానీ సూచనలు కానీ మీరు ఏమైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరదలుచుకుంటున్నారా?
Yeah, Thank you. Last Telangana వచ్చిన తర్వాత స్పోర్ట్స్కి అయితే ఎంతైతే ప్రయారిటీ ఉండేనో అంత లేదండి. ఒక ఇండియా ప్లేయర్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మన తెలంగాణలో వచ్చిన తర్వాత మేము అనుకున్నాం చాలా స్పోర్ట్స్కి ముందు చూపు ఉంటుందని, కానీ ఈ 10 ఇయర్స్లో అయితే ఏం లేకుండా ఉండే. స్పోర్ట్స్ లాంగ్ లాస్ట్ ప్రయారిటీ పెట్టారు. తర్వాత బడ్జెట్ పెడతారు, అది అలొకేట్ కాదు. సో స్పోర్ట్స్లో ఎక్కడ లేదు, ఏ కోచెస్ కూడా లేరు. సో ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి హిమ్సెల్ఫ్ ఫుట్బాల్ ప్లేయర్ అండి. సో ఆయన ఫుట్బాల్ ప్లేయర్, నేను ఆయనతో పాటు చాలా మ్యాచెస్ కూడా ఆడా. రీసెంట్లీ ఆయనను కలవడం జరిగింది. ఆయన ఫస్ట్ స్టెప్ తీసుకున్నాడు, గచ్చిబౌలి స్టేడియంని రెనోవేషన్ చేశాం ఇమీడియట్గా. సో ఈవెన్ స్పోర్ట్స్ మన ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా చేశాడు. ఇప్పుడు నేను ఒక టెక్నికల్ మెంబర్ ఏఎఫ్ఎఫ్లో ఉండి, సో ఇండియా మ్యాచెస్ కూడా ఇక్కడ తెచ్చాము. సెప్టెంబర్ 1 నుంచి 10th 3 national tournament ఇక్కడే ఉంది. సో రేవంత్ రెడ్డి గారు హిమ్సెల్ఫ్ స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి ఈ గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, స్పోర్ట్స్కు బడ్జెట్ పెంచాలి. ఆ బడ్జెట్ ఎలొకేషన్ అయ్యి ప్రతి జిల్లాలకు అది అవుతే, నేను పొలిటీషియన్స్కి ఇదే చెప్పదలుచుకున్నా, ప్రతి జిల్లాలలో స్పోర్ట్స్ ఉంటే హాస్పిటల్ కూడా కట్టే అవసరం ఉండదని అనుకుంటున్నా యాజ్ ఎ స్పోర్ట్స్ మ్యాన్గా. సో దయచేసి స్పోర్ట్స్కి మంచి రోజులు వస్తాయని, హైదరాబాద్లో ఒలింపియన్స్ ఉండేయండి. సో మళ్ళీ ఇలాంటి రోజులు వస్తాయని ఆశిస్తూ ఈ టైం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ thank you very much అండి. Thank you.
Thank you sir. 10 జిల్లాల నుంచి అందరు స్పోర్ట్స్ ఉమెన్స్ ఈ రోజు హాజరయ్యారు. సో వాళ్ళకి ఎలాంటి అకామిడేషన్, ఎలాంటి ఏర్పాట్లు చేశారు కల్వకుర్తి పట్టణంలో చెప్పండి సార్.
కల్వకుర్తి ఫుట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుని రాజేందర్ నేను మాట్లాడేది. మేము జిల్లా నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ వచ్చే ఇన్స్ట్రక్షన్స్ మా సెక్రటరీ గారు విజయభాస్కర్ గారు చాలా ఇనిషియేట్ తీసుకొని ఇక్కడ పెట్టేయడం జరిగింది. అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు కూడా చాలా మమ్మల్ని ఇన్స్పిరేషన్ చేశారు. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఏర్పాటు చేయగలుగుతారు, గ్రౌండ్ బాగా ఉంది, మీ పిల్లలు బాగా ఆడుతున్నారు అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తే మేము దీన్ని ఒక సవాల్గా తీసుకోవడం జరిగింది. మేము ఖచ్చితంగా ఆదర్శంగా నిలవాలి. ఆ సబ్ జూనియర్స్ గర్ల్స్ని వేరే వేరే జిల్లాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. వాళ్ళకు సౌకర్యవంతమైన వసతి కల్పించి భద్రత ఏర్పాటు చేసి సరైన ఫుడ్ అందిస్తే ఇంకా వాళ్ళలో మెరికల్ లాంటి ప్లేయర్స్ వచ్చేసి రేపు గేమ్స్ ఆడడానికి ఏ రాష్ట్రానికైనా వెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఆ మనోధైర్యం ఇవ్వాలి, ఆ కల్వకుర్తి గడ్డ నుంచే మేము ఇవ్వాలని చెప్పేసి చేయడం జరిగింది. కల్వకుర్తిలో చాలామంది సేవ చేసేవాళ్ళు, చాలామంది సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా కల్వకుర్తి ఫుట్బాల్ అసోసియేషన్ తరఫున, రాష్ట్ర అసోసియేషన్ తరఫున ఎవరైతే సహకరిస్తున్నారో, సహకరించబోతున్నారో, సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎస్పెషల్లీ మీ టీవీ అనేది ఈ టోర్నమెంట్కి అఫీషియల్ మీడియా పార్ట్నర్గా చేయడం జరిగింది. మీ సహకారం కూడా మాకుంది. ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇంకా 2 రోజులు ఉంది. కల్వకుర్తి పట్టణంలో ఉన్న అన్ని స్కూల్స్ కానీ, ఎవరైతే ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ చూపించండి. చూస్తే వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి గేమ్స్కు వాళ్ళు మళ్తారని చెప్పేసి ఆశిస్తూ ప్రజలను కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఫైనల్ మ్యాచ్ వచ్చి చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
సార్, ఇంకొక విషయం చెప్పండి, పిల్లలకి ఒత్తిడి అంటే చదువు మీద ఒత్తిడి అయింది కానీ స్పోర్ట్స్ మీద ఒత్తిడి లేదు కాబట్టి ఇటు పేరెంట్స్ కానీ ఇటు గవర్నమెంట్ టీచర్స్ కానీ పొలిటికల్ కానీ ఎంప్లాయీ వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్, ఒక మెసేజ్?
డెఫినెట్ నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్గా చెప్పదలుచుకున్నాను, స్పోర్ట్స్లో ఆడితే వాళ్ళు ముందుకు భవిష్యత్తు ఉంటుంది 100%. సో ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ ఉండాలి. ప్రతి పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేయడం అదే. ఇప్పుడు జపాన్లో ఉంటుందండి, పిల్లల్ని 7 ఇయర్స్ని వాళ్ళు తీసుకొని వాళ్ళు పిల్లోడికి ఏది ఇంట్రెస్ట్ ఉంది అనేది అంటారు. సో మన దగ్గర ఏంటంటే ప్రతి పేరెంట్స్కి ఒకరే బాగా వాళ్ళ మైండ్లో ఏంటి, నా పిల్లలు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా ఇది. బట్ పిల్లలు అంత కోపప్ చేస్తారా లేదా అని మనం చెక్ చేయం. సో మీ టీవీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మన పిల్లలు ఎంతవరకు వాళ్ళు వాళ్ళ కెపాసిటీ ఎంత ఉంది, వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారు అనేది మనం మెయిన్ చూడాలి. స్పోర్ట్స్ నాలెడ్జ్, వాళ్ళకి స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి స్పోర్ట్స్లో వదలండి. సో మీకు చెప్తున్నాను, స్పోర్ట్స్లో చాలా ఫ్యూచర్ ఉంది. ఫుట్బాల్ ఇప్పుడు మన దగ్గర నుంచి ఐడబ్ల్యూఎల్లో 7 మెంబర్స్ ఆడతారు, వాళ్ళకు వందలు వందల రూపాయలు ఇస్తున్నారు. తర్వాత మీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్పాలా, మేము ఆడే రోజుల్లో ఓన్లీ జెంట్సే ఇండియాకి ఆడాం. ఇప్పుడు ఒక మహబూబ్ నగర్ నుంచి సోమియా జీ సోమియా అని ఏషియన్ గేమ్స్ కూడా ఆడింది. ఇప్పుడు ఆమె ఇయర్ మొత్తం ఫారెన్ కంట్రీస్లో పోయి ఆడుతుంది, ఆమె కొద్ది లక్షల రూపాయలు వస్తున్నాయి. సో ఇది రెండు తీర్లు ఉంటుంది వాళ్ళకు. స్పోర్ట్స్ మ్యాన్కి ఎవర్ గ్రీన్ అండి, ఒక్కసారి ఇండియా ఆడారంటే వాళ్ళకు వాళ్ళ రికగ్నిషనే వేరే ఉంటుంది. ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళు ఒక్క జాబ్ ఉన్న రోజులే వాళ్ళకి విలువ ఉంటుంది, స్పోర్ట్స్ మ్యాన్కి ఎప్పటికీ విలువ ఉంటుంది. సో ఈ టీవీ ద్వారా నేను రిక్వెస్ట్ చేసిన పేరెంట్స్కి అందరికీ, మన పిల్లల భవిష్యత్తు చూడండి, వాళ్ళ కెపాసిటీ ఎంత ఉంది దాని మీదనే వాళ్ళు మీరు కాన్సన్ట్రేట్ చేయండి. మీరు వాళ్ళ మీద ప్రెషర్ చేయకండి దయచేసి. సో వాళ్ళు ఎంతవరకు వచ్చినా పర్వాలేదు. సో డెఫినెట్గా అది మీరు ముందు చూపు చేస్తారని ఆశిస్తూ thank you అండి. Thank you.
Sir, మీరు చెప్పండి, ఈ స్పోర్ట్స్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు, ఏంటి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళే ఏర్పాట్లు చేస్తున్నారు చెప్పండి sir.
Thank you Mee TV. Sir, ముఖ్యంగా మేము చిన్నప్పుడు ప్రతి స్కూల్లో పీఈటీలు ఉండేవాళ్ళు, ఫిజికల్గా అందరు బాగుండేవారు, హాస్పిటల్ గొడవ అనేది ఉండేది కాదు, అందరూ హెల్తీగా ఉండేవారు, పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఓన్లీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అదొక బిజినెస్గా మారిపోయింది. అయితే గవర్నమెంట్ యొక్క ఎంకరేజ్మెంట్ కూడా చాలా తక్కువ ఉంది. అయితే ఈరోజు మేము ఇక్కడ స్పాన్సర్స్ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ చేయగలుగుతున్నాము. ఎంతోమంది స్పాన్సర్స్ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అయితే ఈ పరిస్థితి లేకుండా గవర్నమెంటే సొంతంగా ఇట్లాంటి టోర్నమెంట్స్ నిర్వహించాలని నేను కోరుతున్నా. Okay sir, thank you.
Sir, good evening sir. నా పేరు జి భానుకిరణ్. నేను ఇప్పుడు ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. మా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనము పిల్లలు అనేది టాలెంట్ పిల్లలు రావాలంటే పిల్లలు ఆడే సంఖ్య ఎక్కువగా పెరగాలి. అందుకే మేము మా డిస్టిక్లో ఉన్న ప్రతి కార్నర్ వైపు వెళ్తున్నాము. అక్కడ ఫుట్బాల్ కోచింగ్ ఇస్తున్నాము. ఫుట్బాల్ అక్కడ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. అలాగే లైసెన్సింగ్ కోచ్ సంఖ్య కూడా మేము పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో లైసెన్సింగ్ కోచింగ్ కోర్సెస్ ఉంటాయి, DBCA అని. అలానే ముందుగా మేము ఒక ప్లాన్ ప్రకారము డీలైసెన్స్ కోచెస్ యొక్క సంఖ్య పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే కోచెస్ సంఖ్య పెరిగితే ఆటోమేటిక్గా మాకు కూడా మంచి టాలెంటెడ్ ప్లేయర్స్ మా డిస్టిక్కి రిప్రజెంట్ చేస్తారు. ఇలానే తెలంగాణకు, అలానే ఫ్యూచర్లో ఇండియాకు కూడా రిప్రజెంట్ చేయాలన్నట్టు మేము కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఓకే అండి, thank you అండి. మొత్తానికి కల్వకుర్తిలో ఈ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. ఈ చిన్నపిల్లలకి చిన్న వయసు నుంచే, దాదాపు 8, 9 ఏజ్ నుంచే పిల్లలకి స్పోర్ట్స్ అనేది అలవాటు చేసుకోవాలి. దినదినంగా వాళ్ళని స్పోర్ట్స్లో బాగా డెవలప్ అయ్యి ఫిజికల్గా డెవలప్ అయ్యేటట్టు చూసుకోవాలి. కేవలం చదివే కాదు, చదువు మీద ప్రెషర్తో పాటు స్పోర్ట్స్ మీద కూడా వాళ్ళకు అంటే దానికి ఇంట్రెస్ట్, ఏ గేమ్ అయినా కావచ్చు, ఏ గేమ్తోనైనా ఇష్టపడవచ్చు అని ఏదైనా స్పోర్ట్స్గా స్పోర్ట్స్ తెలుసుకొని పిల్లల్ని ఎంకరేజ్ చేసుకోవాలని ఇక్కడ చాలా సినిమా సీనియర్స్ చాలా చెప్పుకొచ్చారు. చూస్తున్నామని Mee TV News, మీ ప్రస్తుతం కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.